వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం శివుడు నెలవైన వెండి కొండ కైలాసం. ఒకటి నిలువు మత్తు కైపు. రెండు నిలువు అధిక ఇచ్ఛ ఎక్కువ ఆశ లాలస. ఆరు అడ్డం నేల భూమి విపుల. ఆరు నిలువు బ్రహ్మ విధాత. పదమూడు అడ్డం ఒప్పు కానిది తప్పు. పద్నాలుగు నిలువు తిరగబడ్డ పాదరక్ష చెప్పు తిరగేసి రాయాలి. పద్దెనిమిది అడ్డం ఇసుకలో ఊరే నీటి ఊట చెలమ. తొమ్మిది అడ్డం గృహము ఇల్లు సదనం. పది నిలువు పదోది అల్లుడిని ఈ గ్రహంతో పోలుస్తారు దశమగ్రహం దశమ. పదిహేను అడ్డం వంద పద్యాల గ్రంథం శతకం. ఏడు నిలువు ఆకాశం అవధిలేని అనంత. ఏడు అడ్డం జోగులాంబ కొలువుదీరిన ప్రాంతం అలంపురం. మూడు నిలువు నవరత్నాలలో ఒకటి నీలం. ఎనిమిది నిలువు వాడుకలో వ్యాఘ్రం పులి. పదకొండు అడ్డం కేతకి సువాసన గల ముళ్ళ పువ్వు అట్నుంచి మొగలి పువ్వు మొగలి. నాలుగు నిలువు శివుడిని ఈ పాణిగా కొలుస్తారు సారంగపాణి. నాలుగు అడ్డం అయోధ్యను ఈ పురిగా పిలుస్తారు సాకేతపురి. ఐదు నిలువు మసూచి పొడుపు కథ గోనెగుడ్డ తట్టు. పదహారు నిలువు తొందరపాటు గాబరా కంగారు. ఇరవై అడ్డం విశ్వామిత్రుడు గాది మహర్షి కొడుకు గాధేయుడు గాధేయ. ఇరవై ఒకటి నిలువు రంగస్థల తెర యవనిక.
ఇరవై మూడు అడ్డం భూమి వసుధ. ఇరవై నాలుగు నిలువు యుధిష్ఠిరుడు ధర్మరాజు. ముప్పై మూడు అడ్డం తడి వల్ల ఊరగాయకు పట్టేది బూజు. ముప్పై మూడు నిలువు భూతం పిల్లల్ని భయపెట్టడానికి చూపేది బూచి. ఇరవై ఏడు అడ్డం అవనిలోన దాగిన అరణ్యం. అవనిలో వని అనగా అరణ్యం వని. ముప్పై అడ్డం శకుంతల కన్నతల్లి మేనక. ఇరవై ఏడు నిలువు ఒక తెలంగాణ జిల్లా వనపర్తి. ముప్పై ఐదు అడ్డం సార్వభౌముడు రాజు చక్రవర్తి. ముప్పై రెండు నిలువు ఏడు వారాలలో ఒకటి శుక్రవారం శుక్ర. ముప్పై ఒకటి అడ్డం గొడ్డలి ఆయుధమైన రాముడు పరశురాముడు పరశు. ఇరవై తొమ్మిది నిలువు గిడస వామనత్వం కురచ. ఇరవై రెండు అడ్డం తీవ్రమైన గాలి చప్పుడు హోరు. ఇరవై రెండు నిలువు ఉద్యోగంలో ఉన్నత పదవి హోదా. పంతొమ్మిది నిలువు స్వభావం లక్షణం. ఇరవై ఐదు అడ్డం కూలి మనోవర్తి భరణం. ఇరవై ఆరు నిలువు ధ్వని రవం. ఇరవై ఐదు నిలువు రామదాసు అనగానే గుర్తొచ్చే తెలంగాణ పట్టణం భద్రాచలం. అలానే ఇరవై ఎనిమిది అడ్డం కరిగేది తెలుగులో సొల్యూషన్ ద్రావం. ముప్పై నాలుగు అడ్డం వాడుకలో ద్వీపం లంక. పన్నెండు నిలువు ఆర్తనాదం మొర. పదిహేడు అడ్డం చలిదుప్పటి రగ్గు. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.